T20 World Cup Super 8 మ్యాచ్కు ముందు టీమిండియా జట్టుకు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. స్టార్ బౌలర్ మహ్మద్ సిరాజ్ గాయం బారిన పడ్డాడు. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా కొట్టిన ఓ బలమైన షాట్ కారణంగా మహమ్మద్ సిరాజ్ కు గాయమైంది. హార్దిక్ పాండ్యా కొట్టిన బంతి నేరుగా వచ్చి మహమ్మద్ సిరాజ్ ఎడమ కాలికి తగినట్లుగా తెలుస్తుంది. బంతి బలంగా తగలడంతో సిరాజ్ విలువిలలాడిపోయాడు. దీనికి సంబంధించిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. సూపర్ 8 కు ముందు టీమిండియా స్టార్ ఆటగాడు మహమ్మద్ సిరాజ్ గాయం బారిన పడడం పెద్ద దెబ్బే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మోకాలికి బలంగా తగలడంతో నొప్పితో మైదానాన్ని వీడినట్లుగా తెలుస్తుంది. సిరాజ్ గాయం తీవ్రంపై జట్టు మేనేజ్మెంట్ నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. అటు జట్టు కూడా ప్రిపరేషన్ ఫుల్ స్వింగ్ లో ఉందంటూ ప్లేయర్లు ఫోటోలోని బీసీసీఐ ఎక్స్ అకౌంట్ లో షేర్ చేస్తున్నారు. T20 World Cup 2026 టోర్నమెంట్లో భాగంగా ఇవాల్టి నుంచి సూపర్ 8 మ్యాచ్లు స్టార్ట్ కానున్నాయి. అయితే టీమిండియా ఆడే సూపర్ 8 మ్యాచ్లు ఆదివారం నుంచి షురూ కానున్నాయి. సూపర్ 8లో మొత్తం 3 మ్యాచ్లు ఆడనుంది టీమిండియా. మొదట దక్షిణాఫ్రికా, ఆ తర్వాత జింబాబ్వే, ఇక చివర వెస్టిండీస్ జట్టుతో తలపడనుంది. ఫిబ్రవరి 22వ తేదీ దక్షిణాఫ్రికా వర్సెస్ టీమ్ ఇండియా మధ్య సూపర్ 8 మ్యాచ్లు ఉండనుంది. సొంత గడ్డపై జరుగుతున్న T20 World Cup 2026లో భారత జట్టు దూసుకుపోతుంది. లీగ్ దశలో వరుసగా అమెరికా, నమీబియా, పాకిస్తాన్, నెదర్లాండ్స్తో జరిగిన మ్యాచ్లలో ఘన విజయం సాధించింది. గ్రూప్ ఏ నుంచి సూర్యకుమార్ సేన సూపర్ 8కు టాపర్గా అర్హత సాధించింది. వరుస విజయాలు నమోదు చేసి కాన్ఫిడెంట్ గా నెక్స్ట్ రౌండ్లోకి అడుగు పెట్టబోతుంది. సెమీఫైనల్ అవకాశాలను నిలబెట్టుకోవాలంటే ఈ దశలో ప్రతి మ్యాచ్ల్లో తప్పక గెలవాల్సిందే. దక్షిణాఫ్రికాతో పోరుకు ముందే సిరాజ్ గాయం టీమ్ వ్యూహాలపై ప్రభావం చూపే ఛాన్స్ ఉంది.